నాగచైతన్య సమంత విడిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ చైతన్య అలాగే సమంతలు కలుస్తారనుకున్నారు. కానీ ఊహించని విధంగా వారి దారులన్నీ కూడా తూర్పు పడమరలాగా వేరువేరుగా మారిపోయాయి. ఇద్దరు కలిసి నటిస్తారనైనా అనుకున్నారు, కానీ అది కూడా జరగని పనిగా మారిపోయింది. ఇక తాజాగా మొట్టమొదటిగా నాగచైతన్య శోభితతో మళ్ళీ ఎంగేజ్మెంట్ జరగడం మనందరం కూడా చూసాం. అయితే ఇక ఈ క్రమంలో గనక చూసుకున్నట్టయితే నాగచైతన్య మళ్ళీ ఇక సమంతతో కలవడు అనే విషయం స్పష్టమైపోయింది. ఈలోపు అంటే శోభితతో నాగచైతన్య ఎంగేజ్మెంట్ జరగక మునుపు సమంతకు చాలా అంటే చాలా ప్రపోజల్స్ వచ్చేసాయి. అటు ఫ్యాన్స్ నుంచి కానీ ఇటు సెలబ్రిటీస్ నుంచి కానీ సమంత సమంత అంటూ చాలామంది ఆమె వెంటపడ్డారు. కానీ ఆమె మాత్రం నేను పెళ్ళికి సిద్ధంగా లేనని, ఇంకా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా లేదని, నేను ఇప్పుడు యూటర్న్ తీసుకోమంటానని అని అంది. కానీ తాజాగా ఇప్పుడు దిమ్మ తిరిగే ఒక కౌంటర్ ఇచ్చింది. అసలు ఆ మాటకి బహుశా ఎవ్వరికి కూడా నిద్ర పట్టదేమో. అయితే ప్రస్తుతం సమంత డైరెక్టర్ రాజ్తో రాజ్ని ఇష్టపడుతోందట. త్వరలోనే తనని పెళ్లి చేసుకుంటుంది అన్న వార్తలు కూడా, ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటుందన్న వార్త కూడా వినిపిస్తుంది. అయితే అతను ఎవరో కాదు, ఖచ్చితంగా తెలుగు అబ్బాయే. అంటే అతను తెలుగు బ్యాక్గ్రౌండ్ నుంచి ఉన్న అబ్బాయి అనమాట. ఈ మాట విన్న నాగచైతన్య శోభితలిద్దరూ షాక్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే నాగచైతన్య కూడా సమంతతో విడిపోయిన తర్వాత అచ్చమైన స్వచ్ఛమైన తెలుగు అమ్మాయి అయిన శోభితను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక నాగచైతన్య బాటలోనే సమంత కూడా వెళ్ళటము, మళ్ళీ తను రెండో పెళ్లి చేసుకుంటుందనే ఒక పెద్ద శుభవార్త చెప్పటము నిజంగా అందరినీ కూడా షాక్కి గురి చేసింది.